జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక బరిలో అభ్యర్థుల తుది జాబితా ఖరారైంది. నవంబర్ 11న పోలింగ్ జరగనున్న ఈ ఉప ఎన్నికల్లో 58 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు రిటర్నింగ్ అధికారి సాయిరాం ప్రకటించారు. మొత్తం 211 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా 81 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. వీరిలో వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు, పలువురు స్వతంత్రులు కలిపి మొత్తం 23 మంది నామినేషన్లు ఉపసంహరించుకోగా 58 మంది పోటీలో ఉన్నట్లు ఆర్ఓ వెల్లడించాడు. ఇక ఇంతమంది పోటీ చేయడం జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో ఇదే మొదటిసారి. గతంలో 2009 ఎన్నికల్లో 13 మంది, 2014లో 21 మంది, 2018 ఎన్నికల్లో 18 మంది, 2023లో జరిగిన ఎన్నికల్లో 19 మంది పోటీ చేశారు. మాగంటి గోపినాథ్ అకాల మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈసారి పోటీలో ప్రధాన పార్టీలతో పాటు పెద్ద సంఖ్యలో స్వతంత్రులు, విద్యార్థి సంఘాల నాయకులు, రైతులు బరిలో ఉన్నారు. ఇక మరోవైపు ఉప ఎన్నిక నేపథ్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ల తుది జాబితాను జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్జన్ ప్రకటించారు. నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 2,08,561 మంది పురుషులు, 1,92,779 మంది మహిళలు ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత జూబ్లీ హిల్స్లో 2,383 మంది ఓటర్లు పెరిగారు. తనిఖీలలో భాగంగా ఇప్పటి వరకు 2.84 కోట్లు స్వాధీనం చేసుకున్నామని, అదేవిధంగా 3.69 లక్షలు విలువ చేసే 512 లీటర్ల మద్యం పట్టుబడిందని ఆయన చెప్పారు. ఉప ఎన్నిక బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నందున ఒక్కో పోలింగ్ బూత్లో 4 బ్యాలెట్ యూనిట్లు, ఒక వీవీప్యాట్ వినియోగిస్తున్నామని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు.